హాయ్ హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. Welcome back to our channel. ఈరోజు వీడియోలో ఇన్స్టాంట్గా బాలామృతం పిండి దోశ ఎట్లా వేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఇట్లా బాలామృతం పిండి తీసుకొని ఒక 2 కప్పులు అయితే బాలామృతం పిండి తీసుకుందాం. మిక్స్ కూడా చేసుకోవచ్చు ఇది. సో బరక బరకగా ఉంటుంది కదా, సో అటు రాదనుకునే వాళ్ళు ఎవరికైనా టెన్షన్ భయం ఉంటే మాత్రం కంపల్సరీగా మిక్సీ జార్లో వేసేసుకోండి. నాకు అట్లాంటి టెన్షన్ ఏం లేదు, నేను ఈజీగా చేసేస్తాను. సో ఇలా 2 కప్పులు అది వేసుకొని ఒక 1 కప్ అయితే గోధుమ పిండి అయితే తీసుకున్నాను నేను. సో ఇట్లా రెండింటిని మిక్స్ చేసేద్దామండి. సో మిక్స్ చేసేసి వాటర్ వేసేసి కలిపేసుకుందాం. సో ఇలా కలుపుకున్న దాన్ని ఒక 5 to 10 minutes అయితే పక్కన ఉంచేద్దామండి. ఎందుకంటే అందులో షుగర్ కంటెంట్ ఉంటుంది కదా, సో షుగర్ అంతా కరగాలి కదా. సో మీరు ఎప్పుడైనా ఈ విధంగా ట్రై చేశారా ఫ్రెండ్స్? మనకి అసలు యాక్చువల్గా బాలామృత పిండి చాలామంది యూజ్ చేయరు. సో ఇట్లా అట్లు వేసుకుంటే మాత్రం చాలా బాగుంటాయండి, టేస్ట్ కూడా అదిరిపోతుంది. సో ఇట్లా కలిపేసి ఒక 10 మినిట్స్ అయితే పక్కన పెట్టేయండి. వెంటనే అట్టు వేస్తే రాదు, కొంతసేపు నానుతుంది, దాంట్లో ఉన్న షుగర్ కూడా కరుగుతుంది కాబట్టి ఒక 10 మినిట్స్ ఇలా పక్కన పెట్టేసుకుందాం. సో ఇట్లా పక్కన పెట్టిన తర్వాత అప్పుడు మనం అట్టు అయితే వేసుకుందామండి. ఫస్ట్ టైం కనుక నా వీడియో చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సో ఇట్లా ప్యాన్ అయితే పెట్టేసుకొని 10 మినిట్స్ తర్వాత ఆయిల్ ఇలా రాసుకొని మనం అట్టు అయితే వేసేసుకుందామండి. మనం ఎప్పుడు వేసుకునే దోశల్లా వేస్తే రాదండి, ఇది కొంచెం దలసరి మాదిరినే వేయాలి. అంటే పిండి కలుపుకున్నప్పుడే మరీ పల్చగా కలిపితే రాదు, విరిగిపోతుంది. సో ఇట్లా చూసారా, నేను ఫస్ట్ ఏ విధంగా వేసానో లవ్ సింబల్ వచ్చింది కదండి, బాగుంది కదా. సో మధ్యలో కూడా మళ్ళీ కలిపేసుకున్నాను. సో ఏ విధంగా అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్. సో మీరు కూడా ఈ విధంగా ఎప్పుడైనా ట్రై చేసి ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో తెలియచేసేయండి. నేనైతే చాలాసార్లు ట్రై చేశానండి, బాలామృతం పిండి దోశలతో చాలా ఐటమ్స్ అయితే చేశాను. సో మీరు ఎవరైనా ఈ విధంగా ట్రై చేయండి, ఎట్లాగొచ్చిందో నా కమెంట్ సెక్షన్లో అయితే తెలియచేసేయండి. సో చూసారు కదండి అట్టు ఏ కలర్లో వచ్చిందో, చాలా మంచిగా అయితే వచ్చిందండి, టేస్ట్ కూడా అదిరిపోయింది. సో ఇలా 3 అట్స్ అయితే వేసానండి నేను, చాలా బాగున్నాయి కదా. మేము ఉన్న వాళ్ళు ఇద్దరు ముగ్గురం కదా ఇంట్లో, సో ముగ్గురికి 3 అయితే వేసేసాను. కానీ ఇంటి ముందు వాళ్ళు కూడా ఇచ్చాను, ఎందుకంటే తినాలనిపించదు కదా, అంత స్వీట్ ఎక్కువ ఉంది. సో అందువలన అయితే ఈ విధంగా అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్. 3 అట్స్ అయితే ఈ విధంగా వేసేసాను. సో ఎట్లా ఉందో కమెంట్ చేసేయండి ఫ్రెండ్స్, ట్రై చేయండి, ఎలా ఉందో కమెంట్ చేసేయండి. Thank you guys, thanks for.